Hi friends, Guntur special చేపల పులుసు. ఈ ఒక్క పొడి వేసండి, ఏమీ అవసరం లేదు. చాలా టేస్టీ టేస్టీగా ఒక్క పొడి యూజ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. అసలు ఒక్క ముక్క తిన్నారంటే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తున్నామో ఒకసారి చూసేద్దాము. నేను చేపల పులుసుకి అయితే 1 కేజీ తీసుకున్నాను చేపలు. చూడండి, చేపల పులుసుకి కేజీ చేపలు బాగా క్లీన్ చేసి పెట్టాను. దాన్ని కళ్ళుప్పు వేసి శుభ్రం చేయించు. మరి శుభ్రం చేసినా కూడా, క్లీన్ చేసినా కూడా మళ్ళీ శుభ్రం చేస్తున్నాను. కళ్ళుప్పు వేసి క్లీన్ చేయడం వల్ల చేపల లోపల ఉన్న చేదు కూడా అలా కళ్ళుప్పు పెట్టి రుద్దడం వల్ల చేదు కూడా మొత్తం పోతుంది. సాల్ట్ కన్నా కళ్ళుప్పు చాలా బాగుంటుంది. అందుకని కళ్ళుప్పు వేసి బాగా అలాంటి ఏమైనా వేస్ట్ ఉన్నా, లోపల ఉన్న చేదు ఉన్నా, ఆ మధ్యలో చేదుకుంటుంది లోపల క్లీన్ చేసేటప్పుడు, అలా క్లీన్ చేశాను. నేను చింతపండు తీసుకున్నాను, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది చేపలకు వచ్చేసి. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లో జీలకర్ర, తాలింపు గింజలు, తాలింపు గింజల్లో వచ్చేసి ఆవాలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. చేపల కూరకి వచ్చేసి ఆవాలు మెంతులే అండి టేస్ట్ ఇస్తాయి. దీంట్లో ఒక్క పొడి వేయండి. చూడండి, అంత సింపుల్ ప్రాసెస్, కానీ ఒక్క పౌడర్ ఈజీగా మనం తయారు చేసుకున్నాం అనుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అవి వేగిన తర్వాత కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసిన తర్వాత పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా, నిలువు చీలికలుగా కట్ చేసి ఇవి వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి నిలువుగా చీలికలుగా వేసి సిమ్లో పెట్టేసాను. డైరెక్ట్గా వేసేసామంటే పచ్చిమిర్చి పేలుతాయి కదండి, అందుకే సిమ్లో పెట్టి వేసాను. తర్వాత వచ్చేసి మూడు లేదా 2 మీకు తగినట్టుగా చూసుకొని పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేశాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్, బాగా కాదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్గా వచ్చిన దాకా వేపుకుందాము. ఇందులోకి వచ్చేసి ఒక పౌడర్ ఉంది కదండి, సీక్రెట్ పౌడర్ అని చెప్పాను కదా, ఆ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం మెంతులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు. యాపక్కర్లేదండి, యాపకుండానే డైరెక్ట్గా పచ్చి వేసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక్కసారి ఈ పౌడర్ ఇలా తయారు చేసుకోండి. చిన్నుల్లిపాయలు కొంచెం కలిపి అవి పౌడర్ వేసేసుకోండి. అందులోకి చూడండి ఇట్లా అవుతుంది కదా, కొంచెం కొంచెం గోల్డ్ వచ్చిన తర్వాత చూసారా టమాటా పేస్ట్ పోసాను. టమాటా పేస్ట్ అంటేనే గ్రేవీ బాగా వస్తుంది. ముక్కలు వేయడం వల్ల అంటే ముక్కలు అలా ముక్కలు ముక్కలుగా కనిపిస్తాయి కదా, వేరే వేయటం అలా చేస్తారు. పేస్ట్ అనుకోండి చిక్కగా రసంలో కలిసిపోతుంది. అందుకే ఇలాగా పేస్ట్ వేసాను. ఈ పేస్ట్ వచ్చేసి వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయి పైకి నూనె తేలాడే వరకు కొంచెం సిమ్లో పెట్టి మగ్గనియాలి. సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ కొంచెం వేసాను, తర్వాత ఉండి చూసి పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి చింతపండు రసం పిండి పక్కన పెట్టుకున్నాను. పౌడర్ అయితే ఇది. దీంట్లోకి ఒక్క పౌడర్ వేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇట్లా వస్తుంది అనగా కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం. చేపల పులుసులోకి వచ్చేసి కారము, చింతపండు పులుసేనండి టేస్ట్. ఆ రెండు అనేది సమపాలల్లో ఉంటేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా తినడానికి బాగా ఉంటుంది. చూడండి, ఆయిల్ బయట బాగా వస్తుంది కదా, కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ కూడా మనం వాడక్కర్లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అలా బయటకు వస్తుంది కదా, అలా బయటకు వస్తున్నప్పుడు మనం వచ్చేసి దీంట్లో మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని దీంట్లో నేను యాడ్ చేసేసాను. చూడండి, మసాలా పౌడర్ని యాడ్ చేశాను. మసాలా పౌడర్ని యాడ్ చేసేసాను. మసాలా పౌడర్ కూడా కొంచెం బాగా కలపండి. దాంట్లో అంత బాగా మిక్సీ అయిన తర్వాత, దాంట్లో బాగా మిక్స్ అయిన తర్వాత చింతపండు పులుసు మనం కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఆయిల్ బయటికి రావాలి. చూడండి, అలా తిప్పుతుంటేనే మొత్తం గ్రేవీ అంతా అయింది కదా. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత చింతపండు పులుసు దీంట్లో యాడ్ చేయండి. చింతపండు పులుసు యాడ్ చేశాను కదా, చింతపండు పులుసు కూడా బాగా మరగాలి, కొంచెం బాగా మరుగుతున్నాను చూసుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అన్నీ చూసుకోండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకోండి. చూడండి, ఇలా ఉంది కదా. చూడండి, కొంచెం ఇంకా ముక్కలు వేసిన తర్వాత దగ్గర పడతాయి. చూడండి, ముక్కలు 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 వేస్తున్నాను. ముక్కలు కూడా చూడండి, మనం చాలా కొంచెం తిక్కుగా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇదైతే మా ఇంట్లో అయితే ఒక్క రోజులోనే అయిపోయింది, చాలా టేస్టీ ఉంటుంది. నేను వచ్చేసి ముక్కలకి కొంచెం ఉప్పు, పసుపు, కారం పెట్టి పెట్టాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది. నేను అది వీడియో చూపించలేదు. కొంచెం దగ్గరగా సిమ్లో పెట్టుకొని ఉడికించండి. కొంచెం దగ్గర పడుతుంది కదా, ఉప్పు కారం చూసుకోండి. చేపల పులుసుకి వచ్చేసి ఉప్పు కారమే కదా, ఒకసారి చూసుకోండి. ముక్క ఉడుకుతుందో లేదో చూసుకొని ముక్క కొంచెం ఉడకాలి. చాలా చాలా టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అవుతుంది. మీరు నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. చాలామంది లైక్లు కూడా కొట్టడం లేదండి. అసలు నా సబ్స్క్రైబర్స్ అయితే అసలు వీడియోస్ కూడా చూడట్లేదు, ఎందుకో ఏమిటో అర్థం కావట్లేదండి. ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, కానీ వీడియో చూడండి, కామెంట్ చేయండి ఏం చూస్తున్నారో. టేస్టీ టేస్టీ దించేటప్పుడు కొత్తిమీర దించి వేసేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కట్టేయాలి. అప్పుడు చేపల పులుసు రెడీ. ముక్క చూసుకొని తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చాలా టేస్ట్.